ఇది లవర్స్ పార్క్ లాగా కనిపిస్తుంది. Hi friends, Lakshman Telugu vlogs. మనం ఈరోజు కోటయ్యకొండ అయితే రావటం జరిగింది. కోటయ్యకొండ క్రింద నుంచి మనం మధ్యలోకి రాగానే మనకైతే ఒక పార్క్ అయితే ఉంటుంది ఫ్రెండ్స్. మనం చూస్తున్నాం కదా, ఈ ప్లేస్ నుంచే మనకి పార్క్ ఎంట్రన్స్ అయితే ఉంటుంది. లోపలికి మనం వెళ్ళి మొత్తం కూడా మీకైతే చూపిస్తాను. చాలా అద్భుతంగా ఉంటుంది ఈ పార్కు. లోపలికైతే మనం అయితే వెళ్దాం ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, మనకి ఇది ఎంట్రన్స్ అనమాట. లోపలికి వెళ్ళాలంటే ఒక్కొక్క పర్సన్కి అయితే 20 రూపీస్ అయితే ఛార్జ్ చేస్తారు. అలానే కెమెరాకి అయితే 50 రూపాయలు అయితే తీసుకుంటారు. ఫోటో షూట్కి అయితే 500 అయితే తీసుకుంటారు. ఇప్పుడు ఎంట్రన్స్ దారి అనమాట. మనం చూస్తున్నాం కదా, ఇది ఎంట్రన్స్ దారి. అలానే ఇక్కడ వ్యూ అయితే ఒకసారి అయితే చూడండి. అలానే మన ఛానల్ కొత్తగా ఎవరైనా చూస్తుంటే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. అలానే ఒక లైక్ అయితే చేయండి. ఇక్కడ చూడండి, ఒక బుద్ధుని విగ్రహం అయితే ఉండటం జరిగింది చూడండి. అలానే ఇక్కడ కోతులు అయితే చాలా ఎక్కువగా అయితే ఉన్నాయన్నమాట. కోతులు అయితే చూడండి చాలా ఎక్కువగా అయితే ఉన్నాయి. జంతువులకు పక్షులకు తినుబండారులు పెట్టరాదు అని ఇక్కడైతే బోర్డు అయితే పెట్టడం జరిగింది. ఇక్కడ చూడండి, కొండముచ్చు అయితే ఇక్కడ ఉండటం జరిగింది. ఒకసారి చూడండి, కొండముచ్చుని అయితే ఒకసారి అయితే చూడండి. అలానే ఇంకా మనం ముందుకైతే వెళ్దాం. ముందు ఏమేమి ఉన్నాయో కూడా చూపిస్తాను. ఇక్కడ దారి వే అని ఉంది కదా, ఇక్కడైతే నెమళ్ళు అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. ఈ గ్యాలరీలో నెమళ్ళు అయితే ఉన్నాయి. ఒకసారి అయితే చూడండి, ఇవన్నీ కూడా నెమళ్ళు అనమాట. చూడండి, మీకు అయితే దగ్గరగా చూపిస్తాను నెమళ్ళని. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ మెస్ పెట్టడం జరిగిందనమాట. మెస్ పెట్టడం వలన మనకి బాగా క్లోజ్గా కనిపించటం లేదు. నెమళ్ళు అయితే చాలా నెమళ్ళు అయితే ఇక్కడ ఉండటం జరిగింది. అలానే ఇంకొంచెం మనం ముందుకు వెళ్తే ఇక్కడ నక్షత్ర తాబేళ్ళు అయితే ఉండటం జరిగింది. ఒకసారి అయితే చూడండి, ఇవి వచ్చేసరికి నక్షత్ర తాబేళ్ళు అనమాట. అలానే ఇంకొంచెం మనం ముందుకైతే వెళ్దాం. ముందుకు వెళ్ళి అక్కడ కూడా చూద్దాం. ఇక్కడ చూడండి, ఇంగువానా అనమాట. ఇది వచ్చేసరికి మనకి తొండలాగా అయితే ఉంటుందన్నమాట. ఇది ఒకసారి అయితే చూడండి, ఎంత పెద్దదో చూడండి, తోక ఎంత పెద్దగా ఉందో చూడండి. దాని పేరే ఇంగువానా అంటారనమాట. ఇక్కడికి వచ్చి చూస్తే మనకైతే క్లియర్గా అయితే కనిపిస్తుంది. మీకైతే చాలా అంత క్వాలిటీగా కనిపించకపోవచ్చు. అలానే ఇంకా లోపలకైతే వెళ్దాం. చాలా జంతువులు అయితే లోపల ఉండటం జరిగింది. అవి కూడా మీకైతే చూపిస్తాను. లోపలకైతే వెళ్దాం ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి, ఈ పక్షి వచ్చేసరికి అలానే ఇక్కడ ఒక రూమ్ అయితే ఉండటం జరిగింది. ఒకసారి అయితే చూడండి, ఈ రూమ్ వచ్చేసరికి లోపలకి వెళ్దాం. లోపల ఏమేమి ఉన్నాయో కూడా మీకైతే చూపిస్తాను. చూడండి ఫ్రెండ్స్, లోపలికి మనం ఎంటర్ అవగానే యాక్వేరియం అయితే ఉందన్నమాట. ఫిష్లు అయితే చూడండి, మనకి ఫిష్లు అయితే కనిపిస్తున్నాయి కదా, ఇక్కడ ఫిష్లు అయితే ఉండటం జరిగింది. అలానే మన కొత్త రాజధాని అమరావతి పరిసర ప్రాంతాల అవలోకనం అని బోర్డు అయితే ఉండటం జరిగింది. ఇక్కడ వచ్చేసరికి కోటయ్య కొండ ఎక్కడ ఉందని ఒక మ్యాప్ అయితే ఉండటం జరిగింది. పులిచింతల డ్యాము, అలానే విజయవాడ ప్రకాశం బ్యారేజ్ ఒక మ్యాప్ అయితే ఇక్కడ ఇవ్వటం జరిగింది. కింద కొన్ని జంతువులను అయితే కింద అయితే పెట్టడం జరిగింది ఫొటోస్ వచ్చేసరికి. చూడండి, ఇక్కడ డ్రిల్స్ అయితే కనిపిస్తున్నాయి కదా, డ్రిల్స్ అయితే ఒకసారి చూడండి. దీంట్లోనే ఫిష్లు అయితే ఉండటం జరిగింది. ఆ ఫిష్లు అయితే మీకు చూపిస్తా చూడండి. చాలా చిన్న చిన్న ఫిష్లు అనమాట. చూడండి ఫ్రెండ్స్, ఫిష్లు వచ్చేసరికి కొన్ని జాతుల ఫిష్లు అయితే ఇక్కడ ఉంచడం జరిగింది. అలానే ఇంకా లోపల అయితే మనం అయితే వెళ్ళవచ్చు. లోపల వెళ్ళి ఇంకేం ఉన్నాయో కూడా మొత్తం ఈ వీడియోలో మీకైతే చూపించడానికి ప్రయత్నిస్తాను. ఇక ఈ వే ద్వారా లోపలకైతే మనం వెళ్ళవచ్చు. ఇక్కడ ఒక బోర్డు అయితే ఉండటం జరిగింది, రంగులు ప్రపంచానికి దారి అని ఉందన్నమాట. రంగులు ప్రపంచానికి దారి అంటే లోపల ఏమేమి ఉన్నాయో కూడా చూద్దాం. ప్రకృతి మనం ప్రేమిస్తే ప్రకృతి మనల్ని ప్రేమిస్తుందని ఒక బోర్డు అయితే పెట్టారు. ఇక్కడ వ్యూ అయితే చాలా బాగుందన్నమాట. ఇది మొత్తం కూడా కోటయ్య కొండలో అయితే ఈ పార్క్ అయితే ఉండటం జరిగింది. ఇంకొంచెం మన కిందకి వెళ్తే చిన్న చిన్న జంతువులు కూడా ఉండటం జరిగింది. మొత్తం కూడా ఈ వీడియో మొత్తం కూడా చూపిస్తాను. మీరు వచ్చి ఇక్కడికి వచ్చి చూసినట్లే ఉంటుంది అన్నమాట ఈ పార్క్ వచ్చేసరికి. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ వచ్చేసరికి ఒక చిన్న డైనోసార్ లాగా ఉంది. ఒక సింహం బొమ్మ, పులి బొమ్మ, అలానే కొన్ని అయితే ఇక్కడైతే ఉంచడం జరిగింది. చూడండి ఫ్రెండ్స్, అలానే పైన సింహం బొమ్మ అయితే ఒకసారి చూడండి. చాలా బాగుంది ఫ్రెండ్స్ ఇది కూడా. అలానే మనం ఇంకొంచెం ముందుకైతే వెళ్దాం. ముందుకు వెళ్ళి అక్కడ ఏమున్నాయో కూడా మీకైతే చూపిస్తాను.
ప్రకృతి నేచర్ అన్నట్టుగా మొత్తం కూడా మొక్కలు అయితే ఇక్కడ వేయటం జరిగింది. చాలా అద్భుతంగా ఉందన్నమాట, చాలా బాగుంది. అలానే ఇంతకుముందు మనం చూసాం కదా, సేమ్ అలాంటిదే ఇక్కడ ఒకటైతే ఉండటం జరిగింది. చూడండి ఒక్కసారి, సేమ్ అట్లానే ఉందన్నమాట. లోపల ఎలా ఉందో కూడా మీకు చూపించడానికి ప్రయత్నిస్తాను. లోపల వచ్చేసరికి మనకి చూడండి, లోపల వచ్చేసరికి ఎట్లా ఉందంటే ఇలా ఉండటం జరిగింది. మీరు కోటయ్యకొండ వస్తే ఈ పార్క్ కూడా ఒకసారి అయితే చూడండి. ఈ పార్క్ కూడా చాలా బాగుంటుంది. అంత అద్భుతమని చెప్పలేం కానీ ఖచ్చితంగా చూడదగిన పార్కు. చూడండి. అలానే ఇక్కడ వాటర్ వసతి కూడా ఉందన్నమాట. ఇక్కడ వాటర్ వచ్చేసరికి వాటర్ వాడుకోవడానికి వాటర్ వసతి కూడా ఉంది. అలానే ఇంకా ముందుకైతే వెళ్దాం, ముందు ఏమున్నాయో కూడా మీకైతే చూపిస్తాను. మెట్లు చూడండి కిందకి డౌన్ అయితే ఎలా ఉండటం జరిగిందో. అలానే ఇక్కడ ఒక కోత అయితే ఉండటం జరిగింది చూడండి. అలానే కిందకైతే వెళ్దాం. ఇక్కడ మెస్ అయితే కట్టి ఉంది చూడండి, కపోతం అని రాసి ఉంది. మొత్తం కూడా పక్షులు అయితే ఉండటం జరిగింది ఇక్కడ చూడండి ఫ్రెండ్స్. అలానే ఈ ప్లేస్ అయితే ఒకసారి చూడండి, కొంగలు అయితే చాలా ఉన్నాయి అన్నమాట. ఇలాంటి కొంగలను మనం చూడాలంటే ఉప్పలపాడు అయితే వెళ్ళవాలి. మన ఛానల్లో ఉప్పలపాడు వీడియో కూడా చేశాము, చూసాం కదా ఫ్రెండ్స్. ఇలా కొంగలు అయితే ఇక్కడైతే ఉండటం జరిగింది. చుట్టూ కూడా మెస్ అయితే కట్టారు బయటికి వెళ్లకుండా. అలానే వచ్చిన వారు కూర్చోవడానికి ఇక్కడ బల్లలు కూడా వేశారు, ఒకసారి అయితే చూడండి.
ఈ ప్లేస్లో వచ్చేసరికి టర్కీ కోళ్ళు అయితే ఉండటం జరిగింది. ఒకసారి అయితే చూడండి, కోళ్ళు వచ్చేసరికి ఇవి టర్కీ కోళ్ళు అన్నమాట. చూస్తున్నాం కదా, రెండు కోళ్ళు అయితే ఇక్కడ ఉన్నాయన్నమాట, టర్కీ కోళ్ళు. ఇంకా ముందుకు వెళ్తే ఇవన్నీ కూడా పక్షులు అన్నమాట. పక్షుల ప్రేమికులు ఎవరైనా ఉంటే వీటిని చూసి అయితే చాలా ఆనందిస్తారు. ఈ మెస్ ఉండటం వలన మనకైతే ఏమీ లోపలకైతే పెద్దగా అయితే కనిపించటం లేదు. మనం చూస్తే బాగానే కనిపిస్తుంది, కానీ కెమెరాలో అంత క్వాలిటీ అయితే కనిపించటం లేదు. ఈ పార్కు చాలా అద్భుతంగా ఉంది, కానీ ఇక్కడికి కోటయ్య కొండ వచ్చే సందర్శకులు ఫ్యామిలీతో వస్తుంటారు అనమాట. ఇక్కడికి వచ్చేసరికి వచ్చినా కానీ ఇక్కడ వచ్చేసరికి కొన్ని కొన్ని సంఘటనలు అయితే కొద్దిగా బ్యాడ్గా ఉందన్నమాట. కారణం ఏమిటి అంటే ఇది లవర్స్ పార్క్ లాగా కనిపిస్తుంది. నేను వాళ్ళ ఫొటోస్ అయితే చూపించలేదు, కానీ అది ఒక్కటి చాలా బ్యాడ్గా అయితే ఉంది. ఖచ్చితంగా ఈ ప్లేస్లో ఒక్క పోలీస్ అయినా ఉంటే చాలా బాగుంటుంది. ఆదివారం చాలా ఎక్కువగా కోటయ్య కొండకైతే భక్తులు అయితే వస్తారు. వచ్చిన ప్లేస్లో ఇలా ఉండటం వలన భక్తులు చాలా ఇబ్బంది అయితే పడతారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, అలానే ఒక లైక్ అయితే చేయండి. Thank you friends.